ప్రతిభా అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి గౌరవ టూరిజం శాఖ మంత్రివర్యులు దుర్గేష్ గారికి, అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారికి, గౌరవ సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, రామకృష్ణారెడ్డి గారికి, బత్తుల రామకృష్ణ గారికి, అదేవిధంగా గౌరవ శాసన మండలి సభ్యులు మన ముఖ్యులు మన శాసనమండలి సభ్యులు వీర్రాజు గారికి, అదేవిధంగా మన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారికి, గౌరవ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఉన్నత తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములమైనటువంటి ఒక ఆనందం, సంతోషం అందరిలోనూ కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో విద్యకు ఈరోజు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం. ఎందుకంటే ఈవేళ ఏ వ్యక్తి అయినా సరే సమాజంలో ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అవసరం కాదనేటువంటి ఒక విచక్షణ జ్ఞానం, ఒక నాలెడ్జ్ అనేది మనకు విద్య ద్వారానే లభిస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అంతేకాకుండా మనందరికీ కూడా విద్య యొక్క ప్రాధాన్యత అంటే విద్య అనేది ఏదో అన్నదమ్ముల మధ్య ఆస్తి వలె పంపకం ద్వారా వచ్చేది కాదు. ఆస్తి ఏదైతే విద్య అనేది మరి ఏదో మరి ఒకళ్ళ నుంచి దొంగిలించబడేది కాదు. విద్య అనేది మరి ఎవరికో దానం చేసేటువంటిది కాదు. ఇంకొక సుగుణం విద్యలో ఏంటంటే మనం ఎంత ఖర్చు పెడితే అంత పెరిగేది ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఒక విద్యకు మాత్రమే ఉంది. మిగిలింది ఎంత ఖర్చు పెట్టినా అంత తరిగిపోతూ ఉంటుంది. కానీ విద్య మాత్రం మనం ఎంత ఖర్చు పెడితే, ఎంత దాన్ని స్టడీ చేసి పెంచుకుంటూ పోతే అంత మనకి పెరిగేటువంటి సుగుణం కూడా విద్యలో ఉంది. అందుకే మరి అటువంటి విద్యను ప్రోత్సహించాలి, అటువంటి విద్యకు ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆలోచనతోటే మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేస్తున్న విషయాన్ని, అందులో భాగంగానే ఈరోజు షైనింగ్ స్టార్స్ ప్రతిభ అవార్డుల కింద మరి ఇప్పుడే మనం చూస్తూ ఉంటే మన తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి ఇటు 10th class కానీ అదేవిధంగా ఇంటర్మీడియట్ కానీ చూస్తే దగ్గర దగ్గర 169 మంది విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే 5088 మంది విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఈ యొక్క షైనింగ్ స్టార్స్ ప్రతిభా అవార్డుల కింద 20,000 రూపాయలు ఒక్కొక్కరికి పారితోషికంగా వాళ్ళకి, అదేవిధంగా మోడల్ సర్టిఫికేట్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అందిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమంలో ముందుగా ఏదైతే ఇప్పుడే విద్యాశాఖ అధికారులు కూడా చెప్పారు, గత సంవత్సరంలో ఇదే ఈస్ట్ గోదావరి మరి ఈ యొక్క అవార్డుల విషయంలో, ఈ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి రిజల్ట్లో ఈ యొక్క రాష్ట్రంలో 23వ స్థానంలో ఉంటే మరి ఈరోజు 6వ స్థానంలోకి ఈరోజు ఈస్ట్ గోదావరి వచ్చినందుకు ప్రత్యేకించి మరి యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ రకంగా ఈరోజు ఆ విద్యకు ప్రాధాన్యతనిస్తూ మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజనే కాదు, గతంలో కూడా చూసాం ఆయన ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇవ్వడం. నేను కూడా ఆ రోజు పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ చేస్తున్నప్పుడు, లేదంటే ఎంఫిల్ పిహెచ్డి చేస్తున్నప్పుడు కూడా చూసా. ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా తక్కువగా ఉంటే ఇంజనీరింగ్ చదువు కోసం ఆ రోజు కర్ణాటక, తమిళనాడు ఇటువంటి రాష్ట్రాలకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉండేది. లక్షల రూపాయలు ఆ రోజు డొనేషన్ రూపంలో ఇతర రాష్ట్రాల్లో చెల్లించి చదువుకునేటువంటి పరిస్థితి ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలో ఉండేది. అటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆ రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలోనే 300 ఇంజనీరింగ్ కాలేజీల్ని ఆ రోజు రాష్ట్రంలో తీసుకొచ్చారని అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుకి అదొక నిదర్శనం. ఇంజనీరింగ్ కాలేజీని తీసుకురావడమే కాదు, ఎవరైతే పెద్ద ఎత్తున చదువుని ఆర్జించారో, విద్యను అభ్యసించారో వాళ్ళకి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు ఉండాలి, వాళ్ళకి మళ్ళీ ఉపాధి అవకాశాలు ఉండాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు సాఫ్ట్వేర్ని కూడా, ఎందుకంటే నేను కూడా ఆ రోజు చూసేవాడిని, సాఫ్ట్వేర్ అంటే ఆ రోజు ఒక పూణే అనేవారు, సాఫ్ట్వేర్ అంటే ఒక చెన్నై అనేవారు, సాఫ్ట్వేర్ అంటే ఒక బెంగళూరు అనేవారు. కానీ సాఫ్ట్వేర్ అంటే చెన్నై, పూణే, బెంగళూరు కాదు, సాఫ్ట్వేర్ అంటే ఒక హైదరాబాద్ అని, ఒక సైబరాబాద్ని సృష్టించినటువంటి వ్యక్తి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా ఎంతో మందికి విద్యను అందించడమే కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలని కూడా ఇచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు నేను కూడా చూస్తూ ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో మరి ఈరోజు ప్రతి ఇంటిలోనూ కూడా, ప్రతి గ్రామంలోనూ కూడా పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గ్రామాల్లో ఉండి ఈరోజు గ్రామాలలో కూడా ఈవేళ జీవన వ్యవస్థ మెరుగుపడుతుంది అని అంటే సాఫ్ట్వేర్ ఏ రకంగా ఈరోజు మన మీద ప్రభావం చూపుతుంది, దానికి మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడిగా ఈరోజు లోకేష్ బాబు గారు కూడా ఈ విద్యా వ్యవస్థలో కూడా ఎన్నో మార్పులు తీసుకొస్తూ, ఎందుకంటే మనం చూస్తాం పర్టికులర్గా ఏదైతే ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత 1 క్లాస్ 1 టీచర్ ఉండాలనేటువంటి ఒక మార్పు ద్వారా, అంటే 5 క్లాసులకి 5 టీచర్లు ఉండాలి అనేటువంటి ఒక ప్రాథమిక పాఠశాల విద్య దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ కూడా ఆయన దూరదృష్టి పెట్టి మరి ఆ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ, అందులో భాగంగా నేను కూడా మనం చూసాం, ఏదైతే ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ కూడా యూనిఫామ్ కానీ బెల్ట్స్ ఇవన్నీ కూడా మీ అందరికీ ఇస్తూ ఉంటారు. మొన్న నారా లోకేష్ బాబు గారు ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత చూస్తే మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మెటీరియల్కి ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఇచ్చిన మెటీరియల్కి చూస్తే చాలా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ క్వాలిటీ కానీ విషయం కానీ, ఎందుకంటే మీరు కూడా చాలామంది చూస్తుంటారు. ఎందుకంటే ఆ డిఫరెన్స్ మనం కూడా ఏమేవారు అవి ఉన్నాయా బ్యాగ్స్ అవి కానీ ఉంటే ఒకసారి ఎంత డిఫరెన్స్ చూడండి. అంటే విద్యా వ్యవస్థలో గతానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్. ఎందుకంటే నేను మొన్న అసెంబ్లీలో కూడా చూసారు ఆయన కలరు, అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కలర్ ఇది, క్వాలిటీ చూస్తే నేను ఏ పిల్లవాడి దగ్గర చూసినా కూడా ఒక నెల రోజులు 15 రోజులు మించి బ్యాగ్ ఎవరి దగ్గర కూడా కనపడలా, ఎక్కడికక్కడ జిప్పులు పోవడం తెగిపోవడం. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా క్వాలిటీ బ్యాగ్, కలర్ కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి కలర్ కాదు, గత ప్రభుత్వం మాదిరిగా రంగుల మీద పిచ్చినటువంటి ప్రభుత్వం కాదు. మీకు తార్కాణ కనిపిస్తూ ఉంది. ఆ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఈ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఎంత డిఫరెన్స్ ఉందో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, షూ విషయంలో కానీ సాక్స్ల విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా క్వాలిటీని మరి లోకేష్ బాబు గారి దగ్గరుండి చూసి, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంత క్వాలిటీ పెరిగింది, మరి ఈ రకంగా దీనికి అమౌంట్ కూడా పెరిగిందా అని చూస్తే గతంలో కంటే ఇంకా తగ్గింది. అంటే గత ప్రభుత్వం ఏదైతే నాసిరకమైనటువంటి ఈ యొక్క మెటీరియల్ ఏదైతే ఇచ్చిందో, యూనిఫామ్స్ కానీ బ్యాగ్ కానీ ఏదైనా ఇచ్చిందో దానికంటే కూడా ఈరోజు మరి మీకు తగ్గినటువంటి పరిస్థితి కూడా మరి ఈరోజు పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను చూస్తే లాస్ట్ టైం గవర్నమెంట్లో 2,244 రూపాయలు అయింది ఒక్కొక్క విద్యార్థికి. బ్యాగ్ కానీ యూనిఫామ్ కానీ ఏదైతే టై కానీ బెల్ట్ కానీ షూ కానీ సాక్స్ కానీ బుక్స్ నోట్ బుక్స్ కానీ ఇవన్నీ చూస్తే 2,244 రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్కొక్క విద్యార్థికి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తే 2,185 రూపాయలు మాత్రమే. అంటే గతంలో కంటే కూడా వాస్తవంగా మీ అందరికీ తెలుసు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, కానీ పెరిగినటువంటి ఖర్చులు ఉన్నా కూడా గతంలో కంటే నాణ్యత పెంచి ఈరోజు దాన్ని తగ్గించి కూడా ఇస్తుంది ఈ ప్రభుత్వం అని అంటే ఎంత అవినీతి రహితంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఈ విద్యకు ఈ ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుంది అనేది ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు కూడా చూసాం, ఏదైతే రైస్ కూడా ఈరోజు కూడా నేను కాన్స్టిట్యున్సీలు వస్తూ ఉంటే కొంతమంది టీచర్స్ ఫోన్ చేశారు. ఈరోజు 25 కేజీల బ్యాగు మా స్కూల్కి వస్తూ ఉంది. ఆ 25 కేజీస్ బ్యాగు ఈ మనం ఓపెన్ చేసి చూస్తే నాణ్యమైనటువంటి సన్న రకమైనటువంటి బియ్యం ఈవేళ విద్యార్థిని విద్యార్థులకు ఇస్తూ ఉన్నారని చెప్పి ఈవేళ హెచ్ఎంస్ కూడా ఈరోజు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అని అంటే ఆ విద్యార్థుల యొక్క ఫుడ్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం పర్టికులర్గా లోకేష్ బాబు గారు కూడా లాస్ట్ టైం క్యాబినెట్లో చెప్పారు, నాణ్యమైనటువంటి మరి సన్న రకాలైనటువంటి బియ్యమే విద్యార్థిని విద్యార్థులకు అందించాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ ప్రభుత్వం ప్రతి విషయంలోనూ కూడా శ్రద్ధ తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి ఈ యొక్క లోకేష్ గారు తీసుకునేటువంటి ఈ యొక్క ఏదైతే సంస్కరణల ఫలితంగా ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఎన్నో విధంగా ఈరోజు కూడా చూసాం, ఏదైతే రైస్ కూడా ఈరోజు కూడా నేను కాన్స్టిట్యున్సీలు వస్తూ ఉంటే కొంతమంది టీచర్స్ ఫోన్ చేశారు. ఈరోజు 25 కేజీల బ్యాగు మా స్కూల్కి వస్తూ ఉంది. ఆ 25 కేజీస్ బ్యాగు ఈ మనం ఓపెన్ చేసి చూస్తే నాణ్యమైనటువంటి సన్న రకమైనటువంటి బియ్యం ఈవేళ విద్యార్థిని విద్యార్థులకు ఇస్తూ ఉన్నారని చెప్పి ఈవేళ హెచ్ఎంస్ కూడా ఈరోజు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అని అంటే ఆ విద్యార్థుల యొక్క ఫుడ్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం పర్టికులర్గా లోకేష్ బాబు గారు కూడా లాస్ట్ టైం క్యాబినెట్లో చెప్పారు, నాణ్యమైనటువంటి మరి సన్న రకాలైనటువంటి బియ్యమే విద్యార్థిని విద్యార్థులకు అందించాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ ప్రభుత్వం ప్రతి విషయంలోనూ కూడా శ్రద్ధ తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.